దీన జనులను కాపాడేందుకు యేసయ్య వచ్చాడంటూ భజనపరులు కీర్తిస్తుంటే నిజమేనని అణగారిన ప్రజలు అక్కున చేర్చుకున్నారు. తలపై చేయి పెట్టి దీవిస్తూ ముద్దులు కురిపిస్తే మనవాడేనంటూ మురిసిపోయారు. చర్చిలోకి వెళ్లి కళ్ళు మూసుకుని ప్రార్థనలు చేస్తే గుడ్డిగా నమ్మేశారు. ముఖ్యంగా దళిత క్రైస్తవులను ఓటు బ్యాంకుగా మాత్రమే వాడుకున్న జగన్ ఆ తర్వాత వారి సంక్షేమాన్ని గాలికొదిలేశారు. ఎన్నికల వేళ మరోసారి ముద్దులతో మోసం చేయడానికి ఆయన తాము సిద్ధంగా లేమంటూ క్రైస్తవులు తేల్చి చెబుతున్నారు.
మైనారిటీ చెల్లెమ్మల వివాహానికి వైఎస్ఆర్ కానుకగా 1,00,000 రూపాయలు ఇస్తాం. పాస్టర్లకు వివాహ రిజిస్టర్ లైసెన్స్ పద్ధతిని సులభతరం చేస్తాం. పాస్టర్లకు 5,000 రూపాయలు తగ్గకుండా గౌరవ వేతనం ఇస్తాం. హోలీ ల్యాండ్ యాత్రకు వెళ్లే క్రిస్టియన్స్ ఆర్థిక సహాయం చేస్తాం. ప్రమాదవశాత్తు క్రిస్టియన్ మైనారిటీకి చెందిన వారు మరణిస్తే వారి కుటుంబానికి వైఎస్ఆర్ బీమా ద్వారా 5 లక్షల రూపాయలు ఇస్తాం.
చూశాం కదా క్రైస్తవులకు జగన్ ఇచ్చిన హామీలు. ఆయన మాటలు నమ్మిన వారిని నట్టేట ముంచడంలో జగన్కు మరెవ్వరూ సాటిరారు. ఈ ఒక్క విషయంలోనే ఆయన అందరినీ సమానంగా చూస్తారు. తన మన అన్న భేదం లేదు. ఎవరినైనా సరే మోసం చేయడమే ఆయనకు తెలిసిన ఏకైక విద్య. ఇందుకు నిదర్శనమే క్రైస్తవులకు ఆయన చేసిన నమ్మకద్రోహం. గత ఎన్నికలకు ముందు మేనిఫెస్టోను బైబిల్తో పోల్చి ఊరువాడా ప్రచారం చేశారు. క్రైస్తవుల ఓట్లు దండుకొని గద్దెనెక్కారు. ఈ 5 ఏళ్లలో వారికిచ్చిన ఏ ఒక్క హామీ నెరవేర్చలేదు సరికదా, గత ప్రభుత్వంలో ఉన్న పథకాలకు మంగళం పాడేశారు. తెలుగుదేశం ప్రభుత్వంలో జెరూసలేం యాత్రకు వెళ్లే క్రైస్తవులకు ఆర్థిక సాయం అందించింది. ఏటా 5 కోట్లు బడ్జెట్లో కేటాయించి ఖర్చు చేసింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సాయం రెట్టింపు చేస్తామని హామీ ఇచ్చిన జగన్ 2020-21, 2021-22లో కరోనా సాకు చూపి యాత్రకు చిల్లి గవ్వా ఇవ్వలేదు. 2022-23 బడ్జెట్లో కేవలం 2.5 కోట్లు, 2023-24లో మరింత తగ్గించి 1.5 కోటికే పరిమితం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా 70,000 మంది పాస్టర్లు ఉన్నా కేవలం 9,000 మందే ప్రభుత్వ ఆర్థిక సాయానికి దరఖాస్తు చేసుకున్నారు. చర్చిలకు సంబంధించిన సమస్త వివరాలు సేకరిస్తున్నందున వెనకాడుతున్నారు. క్రైస్తవుల ఆడపిల్లల వివాహాలకు తెలుగుదేశం ప్రభుత్వం పెళ్లి కానుక పథకం కింద 50,000 రూపాయల ఆర్థిక సాయాన్ని అందించింది. దాదాపు 5,000 మందికి లబ్ధి చేకూర్చింది. పెళ్లి కానుక సాయం రెట్టింపు చేస్తామని హామీ ఇచ్చిన జగన్ 2019 జూన్లో దరఖాస్తులు చేసుకున్న వారికి ఇప్పటికీ సాయం చేయలేదు. దీంతో కొందరు కోర్టును ఆశ్రయించగా 2022 అక్టోబర్ నుంచి అమలు చేస్తామని ప్రభుత్వం ప్రకటించింది. 3 నెలలకొకసారి ఆర్థిక సాయం అందిస్తామని చెప్పినా ఇప్పటి వరకు కేవలం 199 మందికి మాత్రమే అందించింది. క్రైస్తవ వివాహాలకు పాస్టర్లు జారీ చేసే లైసెన్స్ విధానాన్ని జగన్ ప్రభుత్వం కుదించింది. దీంతో 3 ఏళ్లకొకసారి వారు రెన్యువల్ కోసం కార్యాలయాల చుట్టూ తిరగాల్సి వస్తోంది.
క్రైస్తవుల్లో ప్రమాదవశాత్తు మృతి చెందితే 5 లక్షలు, సాధారణంగా మరణిస్తే 2 లక్షల ఆర్థిక సాయాన్ని గత ప్రభుత్వం అందించింది. జగన్ అధికారంలోకి రాగానే ఈ పథకాన్ని నిర్వీర్యం చేశారు. కుటుంబంలో ఆదాయం సమకూర్చే వారికే పరిమితం చేశారు. చర్చిల నిర్మాణం, మరమ్మతులకు గ్రాంట్ ఇన్ ఎయిడ్ కింద ఇచ్చే 5 లక్షల సాయాన్ని జగన్ ప్రభుత్వం రద్దు చేసింది. గత 5 ఏళ్లలో పట్టుమని 10 చర్చిలకు కూడా నిధులు మంజూరు చేయలేదు.